ఈ అమ్మ ఈ రోజుకో నాకు పెద్ద పని అయిపోయింది. ఈ అమ్మ ఈ బర్రెలు ఒకటి, ఈ అమ్మ ఈ దొడ్డి ఒకటి, నాకు అన్నంత అపురమైనాయి. పెంట తీయకపోతేనేమో ఈ దొడ్డి అంతా కంపు కంపు వాసన. అమ్మ దాంతోనో పెద్ద సాగు మళ్ళా.
గుడ్లు తెమ్మంటే ఈడ కూర్చున్నావేంద్రా?
నీ అవ్వ గుడ్లు తెచ్చినా దొడ్లోకి వచ్చింది.
గుడ్లు తీసుకొని ఇంటికి రాక దొడ్లోకి వచ్చినావేంద్రా? కూర ఏమన్నా దొడ్లో వండుతావా?
ఈ అవ్వ ఇంటికి పోయి మళ్ళీ కొడుతానని చెప్పి దొడ్లోకి వచ్చి పెండకాయలు తీసింది. ఇట్లనే ఇంటికే వచ్చేది.
అయినా గుడ్లు ఇచ్చిపోతే నేను కూర వండుకుందిగా. ఒక్కసారి ఇంటికి వచ్చిపోతానికి నీకేమన్నా వచ్చింది? అయినా గుడ్లు ఎడబెట్టినావు?
గాన్నే పెట్టినా కానీ కనబడతలేదా? నీ కళ్ళల్లో కాకులు ఉచ్చ వచ్చినాయా లేకపోతే కప్పలు ఉచ్చ వచ్చినాయా? నీ కళ్ళల్లో కాకులు ఉచ్చ వచ్చినాయా లేకపోతే కప్పలు ఉచ్చ వచ్చినాయా?
పెండలు పెట్టినాయింద్రా పెండ మొక్కపడ? నా కళ్ళల్లో కాకులు కప్పలు ఉచ్చబోస్తాయి, మరి నీ కళ్ళల్లో ఏం పోస్తారా? కుక్కలు పోస్తాయా? కుక్కలు పోస్తాయా?
ఈ అవ్వ నడువే, కాకులు లేవు కుక్కలు లేవు, నడు, ఆకలి అవుతుంది నడు.
నడురా నడు, ఇవాళ ఇంటికైతే నడు. ఇవాళ చీరి నిన్ను చింత కట్టకపోతే చూడు.
ఈ అక్క నువ్వు మనిషిలా గాడిదవాయే, భర్తను బజార్లో పట్టుకొని ఇష్టమైన తిడతావే నువ్వు. అంత తిట్టే ఉంటే ఇంటికి వచ్చినాక తిట్టు కొట్టు కొరుకు పడతా.
నిన్ను తిట్టుడు కొట్టుడు కదరా, సంపేయాలి. కూర వండాలి, గుడ్లు తేపోరా మొగడా అంటే బర్ల దొడ్డి కాడ గుడ్లు పెట్టి పెండ తీస్తావు. నీ పెండ మొకపోడా, నీ పెండ మొకపోడా.
తీస్తే ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఏం నచ్చింది?
ఏమనొచ్చిందంటే ఏంద్రా బోడగుండోడా? పొద్దున్నే లేవంగానే పొక్కలకి ఎచ్చగా కావాలి. గుడ్లు తీసుకొని దొడ్లో పెట్టుకుంటే కూర ఏమండాలరా? కుక్క గుడ్లతో వండాలా? కుక్క గుడ్లతో వండాలా?
ఒసేయ్ కుక్కలు ఎక్కడైనా గుడ్లు పెడతాయే?
ఏమో ఇంకా నీ గురించి రెండు కుక్కలు తీసుకొచ్చి గుడ్లు పెట్టిపిస్తా.
ఒసేయ్ నీ గురించి తెచ్చా నా గురించి తెచ్చా, కుక్కలు గుడ్లు పెట్టాయి కానీ పిల్లలు పెడతాయి కానీ ఇక వాటు ఈ గుడ్లు తీసుకుపోయి కూర వండుపో, ఆకలి అవుతుంది.
తే 3 గుడ్లు తెచ్చిండు. అవే యాదగిరి తినంగానే ఏడికి పోతావు?
<laughs> నేను ఏడిపోతా బంగారం, పనికిరాని అందరూ ప్యాకెట్ ఆడతారు కదా, అందులో పోయి జాయిన్ అవుతా.
నీ షెడిపోయిన ముఖం మీద తందు కదరా, నీ షెడిపోయిన ముఖం మీద తందు కదరా. రాత్రి అంతగానని చెప్పినా కదరా బడ్డుగా, తెల్లారంగానే పత్తి చేనుకు మందు కొట్టాలని మళ్ళీ ప్యాకెట్ అంట. అరే యాదగిరి, ప్యాకాట గీకాట అని పోయినావనుకో లుంగు ఊసిపోయేదాకా కొడతా. పో ముఖం కడుకో పో.
సరే సరే
నా గురించి తెలుసుగా. అరే అరే ఏం కక్కుతున్నావురా? బర్రె లెక్క మనిషి లెక్క కక్క రాదు.
ఒసేయ్, నీ నాకు నీకేమవుతుంది అంత ఆట నువ్వు వచ్చి కాకురా ఇడా ఎవడుతుంటున్నావు?
ఆవు కొడుక, నీ పని ఎట్లా చెప్పాలో అట్లా చెప్తా.
ఒసేయ్ సరూపా, లోపల ఉన్నదంతా బయటకు అక్కేసింది, ఇప్పుడు లోపల వేయాలి. డబ్బులు అన్నం వేసుకురా, ఆకలి అవుతుంది.
ఏంది వేసుకొచ్చేది? అన్నం వండలే.
ఉండలేదా? ఎందుకే?
ఎందుకేంది, ఇంట్లో బియ్యం అయిపోయినాయి.
బియ్యం ఎట్లా అయిపోతే?
ఎట్లా అయిపోతాయా? బర్రె లెక్క తింటే అయిపోతాయి, బర్రె లెక్క తింటే అయిపోతాయి.
మరి బర్రెలకి ఏం తింటున్నావే? తక్కువ ఏం రాదు, తక్కువ ఏం రాదు.
ఎవర్రా తినేది? బర్రె లెక్క ఎవర్రా తినేది?
అమ్మ అమ్మ అయ్యో నువ్వే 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 నువ్వే
ఎవరు దున్నపోతు లెక్క ఎవరు తినేది? నేనా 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 తినేది? నేనా నేనా తినేది? ఎవర్రా తినేది చెప్పు.
కాదు కాదు, నేనే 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 అమ్మ అమ్మ నేనే తింటా, నేనే తింటా, నేనే తింటా.
ఎవరు? ఎవరు? నన్ను నేను తిన్నంటావు? నేను తిన్నంటావా? అంటది ఎవరు? బర్రె లెక్క ఎవర్రా తినేది చెప్పు. ఎవరు? ఎవరు?
ఈ అమ్మ ఆగో, నీకేం పని పాటలే నీకు? పూరను కొట్టినాడు కొడుతున్నావు. ఈ అమ్మ తిన్నా నేనే తింటా బర్రె లేక అయితే ఏంది? ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలి ఏంది? ఊళ్ళో పోయి బియ్యం కనుకరా పో, నడు.
నాకేం పని పాట లేదు, నేనేమో ఆడని లెక్క అటు ఇటు తిరగాలి, నువ్వేమో మొగలు లెక్క ముడుచుకొని పడుకో.
ఒరే ముద్దు నష్టపోడా, ఆడిది ఎక్కడైనా తిరిగొస్తాదిరా, మొగోడే కదా తిరిగేది, నువ్వేంద్రా ఇట్లున్నావు?
మొగలు తిరగాలి రూల్ ఉందా? ఆడలు కూడా తిరగచ్చు. గమ్మ చేస్తే ఏంది సరుప, పోయి తేపో.
నాకేం తీట పట్టింది? తెచ్చి పెడతా, వండి పెడతా, లేకపోతే ఎండ పెడతా, లేకపోతే ఎండ పెడతా.
పంచాయతీ పాడగాను. ఓ సరూప,
ఏంది
ఆ బియ్యం సంచి పైసలు పట్టుకురా, పోయి తీసుకొస్తా. నీతో పెద్ద నాకు తలకాయ నొప్పి ఉంది నాకు.
తెస్తా ఉండు.
ఏమ్రా యాది?
ఏమ్రా వారి, తంగ చెట్టుకి ఎక్కువ తమలపాకు తక్కువ ఉండి నన్ను ఏమ్రా యాది అంటావురా వారి?
ఓ ఉన్నావు తీ నా కొనంత కొనంత. ఇప్పుడు అంటే ఏనొచ్చిందిరా నీకు?
అరే పొట్టోడా, నా గుండు మీద ఇంటికే వీకైతే కొన మొదలు ఏర్పాటు చేయనువి, నా ముందర కొన గురించి మాట్లాడతావురా నువ్వు?
ఓ పీకినావు తీవా, పెద్ద పీకు మంతుడు అని. అయితే కానీ ఏడికి పోతున్నావు ఇప్పుడు?
ఇక్కడ బంగారం మంచి పెడతారట, అందుకనే పోతున్నా.
బంగారం మంచి పెడుతున్నా ఆయన గంత పెద్ద సంచి ఎందుకన్నా?
అమ్మ బడివే, బంగారం అనగానే అన్న అంటున్నావురా? సంచి ఎందుకు అంటావు నువ్వు? బంగారం తీసుకురావద్దురా.
ఏమరా యాదిగా, బంగారం తెస్తే చిన్న డబ్బాలు తెస్తారు, లేకపోతే ఆడవాళ్ళ పరసలు తెస్తారు. ఇంత పెద్ద సంచిలో తెస్తారా సన్నాసిగా?
అరే బుడ్డరకామా, బంగారం అంటే పావులెత్తు అర్ధ తులమో తులం కాదురా, 5 కిలోల బంగారం తెస్తారా?
అబ్బాయి అదన్నా 5 కిలోల బంగారం గంతగానం ఎడ పంచి పెడుతురా?
అమ్మ పొట్టోడా, మస్తు హుషారురా. ఆశ దోశ నేను చెప్తా, నా తోక పట్టుకొని రా, అప్పుడు చూపిస్తా.
అబ్బా అన్న నిజంగా చూపిస్తావా?
అరే చూపిస్తా, కానీ నేను ఎంత తెచ్చుకుంటున్నావు అంతే తెచ్చుకోవాలి, ఎక్కువ తక్కువ తెచ్చుకోవద్దు, సరేనా?
ఏ యాదన్నా నీ మాట ఏడా పొల్లు అని పోయా. నీవు 5 కిలోల బంగారం అంటే మామూలా? ఇక కిలో అంత పుస్తకాలు చేయిస్తా, కిలో అంత వడ్డానం చేయిస్తా, కిలో అంత ఇక పడగోలు చేయిస్తా, ఇక కిలో అంత కాలకడాలు కూడా చేయిస్తాను ఇక నా పిల్లానికి.
అబ్బో, నీ పిల్లల మీద ప్రేమ బాగానే ఉంది, కానీ మిగిలిన కిలో ఏం చేస్తావురా?
అబ్బా నేను ఎడ్డోని అనుకుంటున్నావే, మిగిలిన కిలోతోని అదే కిలో మిడలు వేసుకుంటా, అదే కిలో షేక్ వేసుకుంటా, కిలో మిడలు వేసుకుంటా, అదే కిలో షేక్ వేసుకుంటా.
ఇంత ముడ్డి కూడా చుట్టుకోరా, ఏడికాడికి అయిపోతుంది. నడు పోదాం, అప్పుడు అయిపోతుందారా?
అగో నా మొగుడేట పోతాండుగా. ఓయ్ ఓ సాయిలు,
ఏందా పుష్ప గిట్ట వచ్చినావు?
నీ వచ్చుడు గాలిపోను. నేనేం చెప్పినా నువ్వేం చేస్తాను?
నాకేం చెప్పినావు నడ్లి కుట్లదానా?
పాల ప్యాకెట్ తెమ్మని ఎదురా పాసిబాల మొక్కపోడా.
నీ అవ్వ నీ పాలు గంగలు పోను, నువ్వు ఇంటికి పోయి తానం చేసి రెడీగుండు పో, బయటికి పోయే పని ఉంది.
బయటకా? బయటకెందుకురా ఆడిబట్లోడా?
ఏయ్ నీ అవ్వ ఆడిపట్టడు అంతే, నీ అవ్వ అడిగబడతా అంత. మోడు చెప్పినాడు పిల్ల ఏ చెప్తా తినాలే, నడు ఇంటికి పోయి తయారుగా పో.
ఏయ్ ఏడుకో చెప్తావా, చెప్పు తీసుకొని చంపమంటావా?
షీ దీని అవ్వ దీని నోట్ల మాట ఆగది. ఏం లేదే, మొన్న నువ్వు బట్టలు బట్టలు అంటున్నావుగా, బట్టలు కొనుక్కొచ్చుకుందాం పో, నువ్వు ఇంటికి పో.
అరే అట్లంటే మనం పోయేది బంగారం కారా?
ఏమిరో నువ్వేమో బట్టలు అంటాను, అన్నేమో బంగారం అంటాను, ఎవరి కొనిద్దాం అనుకుంటాను?
షీ నీ అవ్వ లోపల వేసుకుందాం అంటేనే జాంగానే గతి లేదంటే ఇంకా బంగారం దేని కొనిస్తానే నేను?
అరే ఉన్న ముచ్చట చెప్పేశారా, నీ పిల్లలతో నువ్వు వెళ్ళిపోతుంది.
ఏం లేదే, గడినో బంగారం మంచి పెడుతున్నట తెస్తామని పోతున్నావు.
నటురా నడు తొందర నడు.
పోరా పో, నీకెవర్రా బంగారం పంచిపెట్టేది? అప్పటికైతే ఇంటికి వస్తావు కదా, నీ సంగతి చెప్తా కొడుక.
బా బీరేం చల్లగా ఉందిరా. ఏం చూస్తున్నదా తాగాది? ఏమ్రా సాయిలో ఏమో కళ్ళేమో ఇంత పెద్ద పెట్టుకొని చూస్తున్నావు, ఏం సంగతి?
అరే యాదిగా నువ్వు నన్ను మందలియకరా.
ఏమ్రా నువ్వేమన్నా నా లవర్వా నా పెళ్ళాన్వా నిన్ను మందలేనికి? ఏదో సోపుతో వచ్చావని చెప్పి నీకు బీరిప్పించిన, చల్లటి దాకా ఏదో కింద మీద చూస్తున్నావు.
అరే యాదిగా నేను ఎమ్మటి రాలే, నువ్వే అన్ని దొంగ మాటలు చెప్పి నన్ను దొరకపోయినావురా.
అరే బోసిడికే దొంగ మాటలు నేనేం చెప్పినరా?
ఏమన్నావా బంగారం పంచి పెడుతురు, నా బద్దలు పంచి పెడుతురు అంటే ఇగారా బద్మచోడా. ఏదిరా బంగారం ఏదిరా ఇప్పుడు ఈ సౌడ నోట్లనా?
ఈ రోజుల్లో ఇనుము దొరికితేనే పోయి 10 రోజుల్లో అమ్ముకునే రోజులు, బంగారం దొరికిందంటే ఎవర్రా నీకు నమ్మేది? పిచ్చోడా.
అరే అసలు నాకు అబద్ధం ఎందుకు చెప్పినవురా యాదిగా?
అరే బియ్యం తీసుకొద్దామని పోయినా, దుడ్డ తలగోలే నువ్వు కనబడ్డావు, అబద్ధం ఆడి అందుకొని పోయినా.
అవునరా యాది, అంతకన్నా నాకు అబద్ధం చెప్ప అవసరం ఏమొచ్చిందిరా? నేను అంత అవలగా నారా నేను?
అరే తమ్ముడు నువ్వు అవలగాని కాదు కానీ నేనే అవలగాని, కానీ పుసుకున్న బియ్యం తీసుకున్నావు అనుకో మొయ్య నీకు ఇవ్వలేరు, నాతో నా కాదు. అదే అందుకనే బంగారం అని చెప్పి అబద్ధం ఆడి నిన్ను తీసుకుపోయినా, బకరాన్ లేక నువ్వు దొరికినావు.
రే యాదిగా నీ బియ్యం బస్తా మోయనీకి బంగారం పంచి పెడుతురు అని చెప్పి 10 గల షాపులు దింపుతావురా నన్ను? అరే యాదిగా నిన్ను చంపుతారా, ఇక నిన్ను చంపుతారు ఇలా బతకనియరా రే, నిన్ను చంపుతారు ఇలా రే యాదిగా చంపుతారు ఇలా, నిన్ను ఎట్టు పెట్టి చంపుతారా?
అరే స్వార్థపరుడా, బియ్యం మోపిస్తా అని చెప్పి బీరు తాపించగారా నీ పొట్టి మొక్కలు నా గోలి.
రే యాదిగా నువ్వు మంది ఇప్పించినా, బీర్ ఇప్పించినా, బిర్యానీ ఇప్పించినా, నువ్వు బంగారం ఇప్పిస్తాను మోసం చేసినావు నువ్వు. నిన్ను ఎట్లయినా చంపుతారు ఇవాళ, నిన్ను చంపుతారా, చంపుతారు నిన్ను ఇలా చంపుతారా రే.
నీకేమైనా పిచ్చి లేచారా?
చంపుతారా చంపుతారా
వద్దురా వద్దురా, అరే నీకు పిచ్చి గిట్ల లేచారా,
చంపుతారా చంపుతారే. అవునే నాకు ఏది లేదురా, పిచ్చొక్కటి లేదు.
దండం పెడతారా రే, వద్దురా.
దండం పనని గండం రా, బంగారం అని నన్ను మోసం చేస్తావురా.
అమ్మో వద్దురా, అది గుచ్చుకుంటారా, వద్దురా వద్దురా అమ్మ వద్దు అమ్మ, దండం పెడతారా వద్దురా.
చంపుతారా? అరే నేను ఇచ్చి పెడితే కానీ నాకు అవధమేం చెప్పి దొరకపోయినవరా నువ్వు? చెప్పరా.
నేను రోడ్డు పోటు పోతుంటే నువ్వు అరే యాదిగా ఉన్నావు కదా, అందుకని నేను బల్బు ఎట్లా అనగలని చెప్పి ఇట్లా అబద్ధం ఆడి తీసుకుపోయినరా, నన్ను క్షమించరా, మళ్ళీ ఇంకోసారి ఇట్లా చేయను రా అమ్మా, వద్దురా
చంపుతారే చంపుతారా రే, బతకనియ్యరు నిన్ను, చంపుతారే
వద్దురా వద్దురా, నీకు పుణ్యం ఉంటుందిరా.
చంపుతారా కొడుక.
అరే ఆయన మీద పడి అట్లా కొడతానవేందిరా, సంపుతావా ఏంది?
నీ అబ్బాయిని చంపను అన్నారు ఇంకా
నా మొగని చంపుతారా ఏంది?
చంపుడేనే ఇలా నీ మొగుని చంపుడే.
ఏంద్రా 7.5 బాడకా నా మొగని చంపుతావు? ఏడదన్నారా నిన్ను నా మొగని చంపుతానికి?
ఏయ్ నీ మొగుడు బంగారం ఇప్పిస్తా అని చెప్పి బియ్యమో బియ్యానికి తీసుకుపోయిండు నన్ను.
మరి మోపించినారా?
లేదు బీరాపిచ్చిండు.
ఒరే యాదగిరి, నీ కడుపు కాలి కూలిపోను కదరా. ఇంతకీ బీరెక్కడిది, బంగారం ఎక్కడిది, అసలు బియ్యం మూట ఎక్కడరా?
బియ్యం మూటనా, బియ్యం మూటనా, బియ్యం మూటనా, అగో ఆడుంది.
అరే సంచి ఖాళీగా ఉందండి, దీని సంగతి చెప్తా ఈరోజు.
నీ సంగతి ఏందిరా బాడుకో?
వాడిని చంపుతానే ఇలా ఎట్లయినా చంపుతావాన్ని.
వాణ్ణి నువ్వు చంపుడు కాదురా, నిన్ను నేను చంపుతా.
అగో నీ అవ్వ నన్నేం చంపుతావా నువ్వు?
నాకేమని చెప్పి పోయినావురా?
బంగారం బట్టలు తెత్తా అని చెప్పిపోలేదా నీకు?
బంగారం ఏదిరా?
నాకేం తెలిసే ఆ బడ్డుగాడు అట్లా అవ్వదని చెప్పిపోయిండు. బంగారం లేదు పాసు లేదు.
నీకు ముందే చెప్పినా కదా వాళ్ళు అసొంటోళ్ళని. నువ్వు ఇంటికి రా, నీ సంగతి చెప్తా.
వాడిని ఇలా ఎట్లయినా చంపుతాపా, బంగారం ఇప్పిస్తా అని చెప్పి బియ్యం బస్తా మోసం పెడతాను ప్లాన్ వేసిండు వాడు నన్ను. చంపుతా ఇలా ఎట్లయినా చంపుతావని అని చంపని ఇలా నిడతావో నేను.
అరే యాదగిరే, యాదగిరే, ఇంట్లోకే వచ్చిండు, ఎక్కడ పోయిండు? ఏ యాదగిరి, ఇంకేం తాళం పెట్టే ఉంది, ఇంట్లోకే వచ్చిండు కనపడాడు. అరే యాదగిరిగా, ఏడి ఎక్కడ పోయిండు? ఏడ దాచుకుండు? అమ్మా బాత్రూంలో దాచుకొని ఉండొచ్చు.
అరే యాదగిరి, తీరా డోరు.
నేను తీయా.
తీరా.
తీయా, నేను కొడతాను.
ఏమంటే తీరా.
నేను తీయా.
నువ్వు తీరా.
నేను తీయా, నువ్వు కొడతావు.
కొట్టండి రారా, ఇవతల రారా.
నేను తీయవు.
తీరా డోరు.
నువ్వు కొడతావు. వామ్మో, ఇది కొడుతుంది రో. అమ్మా.
బియ్యమేరా.
బియ్యమా? ఏడుంటాయా? రేషన్ షాపులు ఉంటాయి.
రేషన్ షాప్ బియ్యం కాదురా, నేను తెమ్మన్న బియ్యం వేయి.
అవి కూడా రేషన్ షాపులో ఉన్నాయి.
బాడుకా, బియ్యం తెమ్మని పైసలు ఇస్తే చెట్టు కింద కూర్చొని తాకుండా కూర్చుంటావు.
ఇదంతా అమ్మా, కొట్టకే కొట్టకే అమ్మ అమ్మ ఉన్నది కొట్టకే అమ్మ అయ్యో అమ్మ
కూర్చుంటా తాకుండా కూర్చుంటావు. బియ్యం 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 తెమ్మంటే కూర్చుంటావు. పైసలు ఇచ్చి పంపిస్తే బియ్యం తేవా?
అమ్మ అమ్మ చచ్చిపోతుంది అమ్మ అమ్మ అయ్యో అమ్మ అమ్మ.
బియ్యం వేయరా.
రేషన్ షాపు నేను చెప్తున్నా అమ్మ అమ్మ చచ్చిపోతుంది అమ్మ అమ్మ.
రేషన్ బియ్యం కాదు, బియ్యం తెమ్మంటే.
ఏ ఆగు. ఈ అమ్మ బియ్యం సరే కూడా బియ్యం తెద్దామని 10 దుకాణం తిరిగింది, ఏడ దొరకలేదు.
ఏంది బియ్యం దొరకలేదా? బియ్యం దొరకకపోతే పైసలేరా, పైసలేరా యాదగిరి, పైసలు ఏయి, ఏయిరా యాదగిరి, మాట్లాడవు ఏయ్.
అమ్మ అమ్మ ఈ పైసలు ఏమైతే బియ్యం కోసం బాగా తిరిగి తిరిగి దూపాయి ఆ సాయిల్ గాడు నేను ఇద్దరం చెరొక బీరు తాగినాం. కథం, టాటా బాయ్ బాయ్.
खत्म, bye bye, tata, good bye, गया.
బోషిడికే బియ్యం తెమ్మని పైసలు ఇస్తే బీర్ తాగొస్తావు. ఏం తింటావురా ఇప్పుడు? గడ్డి తింటావా, గాడి తింటావా? ఏడుస్తావేంద్రా ఆడదాని లెక్క?
మరి ఏం చేయాలి మరి?
చేసేది ఏం లేదు, నాకు బియ్యం అన్న కావాలా, పైసలు అన్న కావాలి. ఏడికి పోతున్నావు?
ఏం చేయాలి? ఇక పోతున్నా, ఆ పొట్టి సాగతాను పోయి పైసలు అడుకొత్తా.
పో పో, నాకు బియ్యం అన్న కావాలా, పైసలు అన్న కావాలి, లేకపోతే బట్టలు కూడా తీసి కొడతా.
పోతుంది.
Hi friends, welcome to Friday comedy.
ఎట్లుంది వీడియో? బియ్యం తెమ్మంటే బీర్ తెచ్చిండు. అయితే ఈ జర్ర కొంచెం లేట్ అయిపోయింది వీడియో, ఎందుకంటే ఇక సబ్స్క్రైబర్లు కొంచెం తక్కువ ఉన్నారు, మానిటైజేషన్ కాలేదు. ఎందుకంటే చాలా కష్టపడి ఆ 4 వీడియోలకు మస్తు కష్టపడి తీసినాము. దానికి కూడా మస్తు సపోర్ట్ ఇచ్చారు మీరు. ఈసారి ఈ వీడియోకి మాత్రం 1000 లైకులు రావాలి. వీడియో ఎట్లుందో మీకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అతి త్వరలోనే మీకు మీ ముందుకు కొత్త వీడియో వస్తుంది. అది మాత్రం పిచ్చి పిచ్చి నవ్వుకుంటారు. మేము ఆ స్టోరీని మేము నవ్వుకోనికే మాకు వారం రోజులు పట్టింది. ఇక అది 2 రోజులలో తీసేస్తాము. ఇద్దరు స్టార్లు వస్తారు యూట్యూబ్లకు. ఒక లేడీస్ అంటే మీరు అందరు చూస్తూనే ఉంటారు ఆమెను. లేడీస్ పేరు చెప్పా. ఇంకా జెంట్స్ పేరు ఆయన కూడా ఒక స్టారే. ఆ స్టార్ పేరు షార్ట్ కట్లో చెప్తా, ఎవరు అనేది మీరు కామెంట్ చేయండి. ASR ఆ స్టార్ని తీసుకొస్తా. మీరైతే పొట్టు పొట్టు నవ్వుకుంటారు. ఇక మీరైతే ఇట్లనే నవ్వుకుంటూ ఉండండి, సపోర్ట్ చేయండి. 1000 లైకులు రావాలని కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ఓకేనా ఫ్రెండ్స్? Bye.